యిర్మీయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఒక నేర్పరి అయిన కుమ్మరి తన చేతులతో చక్రం మీద పాత్రను తయారు చేయుట ప్రవక్త చూచాడు. దాన్ని రూపించడానికి కుమ్మరి శక్తి కలిగి ఉన్నాడు. మనలను రూపుదిద్దుటకు ఆయన శక్తి కలిగి ఉన్నాడని దేవుడు చెప్తున్నాడు. యవనస్తులు జిగటమంటి వలె ఉన్నారు. వారికి వారు విడిచిపెట్టబడితే వారు రూపములేని ముద్దగా, అనగా ఆత్మలేని ఒక శరీరముగా తయారవుతారు. ఆ శరీరము దేవుని వాక్యమునకు అప్పగించుకున్నట్లయితే దేవుని ఆత్మ దానిలోనికి వచ్చి దాన్ని వెలిగించును. దేవుని ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు దేవుని ఉద్దేశమును మనం అర్థం చేసుకుంటాం. దేవుడు ప్రతి పురుషుని మరియు స్త్రీని ఒక అసాధారణమైన జీవితాన్ని జీవించాలి అని కోరుతూ ఉన్నాడు. అది అతీతమైన జ్ఞానం. సాధారణ మనుషుల ద్వారా సాధించబడని వాటిని దేవుడు మన ద్వారా చేయాలని కోరుతున్నాడు. అసాధారణమైనది దేవుని చేతిలో ఉన్నది. నీవు కేవలము ఒక తండ్రి లేక తల్లి లేక ఉపాధ్యాయునిగా ఉండాలని దేవుడు కోరుటలేదు. ఆయన ఒక ఉన్నతమైన ఉద్దేశమును కలిగి ఉన్నాడు. మన జీవితముల నుండి నిత్యమైన సౌందర్యమైన దాన్ని ఆయన కోరుచున్నాడు. దేవుడు నిన్ను తన ఉద్దేశము కొరకై పాత్రగా చేసి తన సందేశముతో నిన్ను నింపును. జిగటమట్టి ముద్దగా ఉండుట వలన దానిమీద నడిచిన తరువాత మన పాదములు కడుక్కోకుండా ఉండలేము. మనము దాన్ని తాకినట్లయితే అది మన వ్రేళ్లకు అంటుకుంటుంది. కాబట్టి మనం వాటిని కడుక్కొనవలసి ఉన్నాము. దేవుడు మంటివైన నిన్ను తీసుకుని ఒక శుభ్రమైన పాత్రగా చేయును. అప్పుడు అది తేనె లేక వెన్న మొదలైన విలువైన వాటిని ఉంచడానికి తగినదిగా ఉంటుంది. కొన్ని సమయాల్లో యవనస్తులు దేవుని హస్తముల్లో ముక్కలైపోతారు. లోకం వారిలోనికి వస్తుంది, వారు ముక్కలైపోతారు. ఆయన మరలా వారిని తన వైపు ఆకర్షించుకొని వారికి రూపాన్నిచ్చి వారి మొదటి ప్రేమకు వారిని పునరుద్ధరిస్తాడు. నీవు ఒకటి రెండు మార్లు పడిపోయినా కూడా ఆయన మరలా నిన్ను తీసుకుని నీకు రూపాన్నిస్తాడు. అయితే నీవు ఆయన చక్రం మీద ఉన్నావని నిశ్చయత నీకున్నదా? నీ పెదవులు, కన్నులు, హృదయాల మీద ఆయన వ్రేలు ఉన్నదా? ఆయన నిన్ను వ్యర్థంగా సృష్టించలేదు. నీవు వ్యర్థత్వాన్ని దేవునికి ఆపాదించలేవు. నీవు ఒక ఆశ్చర్యకరమైన సృష్టి. నిన్ను నీవు దేవునికి అప్పగించుకున్నట్లయితే దైవిక స్వభావం నీలోనికి వచ్చి నీవు ఒక సృజనాత్మకత గలవానిగా తయారవుతావు. నీవు ఆయన సందేశాన్ని నీ ఇంట్లోనికి తీసుకుని వెళ్ళి నీ ప్రవర్తనలో ఆ సందేశాన్ని నీవు జీవించుట ద్వారా నీ ప్రజలు కూడా రక్షించబడతారు. దేవుడు పాత్రను చేయనప్పుడు ఆ పాత్ర విరిగిపోయిన ఎడల ఆయన మరలా దాన్ని వేరొక చిన్న పాత్రగా చేస్తాడు.
నీవు త్వరగా లోబడట నేర్చుకొనవలెను. ఎంత ఎక్కువ లోబడతావో అంత పెద్ద పాత్రగా నీవు తయారవుతావు. నీ జీవితంలో నీవు దేవుని ఘనపరిచినట్లయితే ఆయన నిన్ను ఘనపరుస్తాడు. అయితే మనము మన ఘనతను వెదకూడదు గాని ఆయన మహిమను మాత్రమే వెదకవలసి ఉన్నాము.